ఇక ఏదైతే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఎన్నికల సమయంలో ఏదైతే క్లియర్గా చెప్పిండో, నేను ఉద్యోగాలు ఇచ్చినా అవి తీసుకొస్తా, ఈ తీసుకొస్తా, యువతకంతా కూడా ఉపాధి తీసుకొస్తా అని ఏదైతే, ఎందుకంటే నిజాలు అన్ని నిజాలు చెప్పినటువంటి జగదీష్ రెడ్డి ఎన్నికల్లో గెలిచిన తర్వాత మరి నిజంగా IT hub తీసుకొచ్చిండా తీసుకురాలేదా అంటే, మరి IT hub అని చెప్పగానే ఎక్కడో ఉందనుకోరు సూర్యాపేటలో. మరి IT hub అనేది ఇక్కడనే ఉంది సూర్యాపేటలో. ఇక ఇటు చూసుకోవచ్చు, ఇది యువ కంప్యూటర్స్ అని ఉందాడ, ఆరిఫ్ ఫర్నిచర్ ఫ్యాక్టరీ, ఇగో 4-5 షటర్లు ఉన్నాయి. స్టాల్ లోపడిపోతే డూప్లెక్స్ హౌస్ ఉన్నట్టు, మరి ఏమన్నా లోపలి పోయిన తర్వాత మరి నౌకర్లు, మరి హైటెక్ సిటీలు ఇవన్నీ రిపీట్ కాబోతా ఉన్నాయా, మరి ఏంది అసలు ఒకసారి చూడాలి. ఇదైతే మొత్తానికి IT hub ఉన్నటువంటి ప్రాంగణం ఇక్కడ ఉన్న మొత్తం. మరి IT hub అంటే ఇక్కడికైతే వచ్చినాం. మరి మొత్తం కూడా అన్ని షటర్లే, ఈ ఫ్లోర్లో కూడా మొత్తం షటర్లే ఉన్నాయి, ఇవన్నీ కూడా తాళాలు వేసే ఉన్నాయి. మరి IT hub అయితే ట్రైనింగ్ అయితే పయనిస్తా ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. ఒకసారి మరి తెలుసుకుందాం పైకి వెళ్ళి. మరి ఇక్కడైతే కంపెనీలు అయితే ఎట్లాంటి కంపెనీలు కూడా ఇక్కడ ఏదైతే IT hub board ఉన్నదో ఇక్కడ ఈ కాంప్లెక్స్లో, మున్సిపల్ కాంప్లెక్స్లో మాత్రం ఎక్కడా కూడా ఒక్క IT company కూడా కనపడలేదు. 32 కంపెనీలు వచ్చినాయి, 300 జాబులు వచ్చినాయి, ఇంకా ఏదేదో చెప్పినప్పటికి కూడా ఇంతవరకు కూడా ఇక్కడ ఎట్లాంటి అడుగులు ముందు పడేట్టుగా కూడా కనపడట్లేదు. IT hub అంతా కూడా బోగస్ అనేది క్లియర్గా అర్థమైపోయింది. IT hub అంటే ట్రైనింగ్ మాత్రం ఇస్తా ఉన్నారు. మరి అక్కడ ఏం జరుగుతూ ఉంది ట్రైనింగ్లో, మరి ట్రైనింగ్ జరిగిన తర్వాత ఉద్యోగ అవకాశాలు ఉంటాయా లేవా, అసలు ఇక్కడ కంపెనీలు వచ్చే ఆలోచన ఉందా లేదా, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, ఏదైతే ప్రస్తుత శాసనసభ్యుడిగా ఉన్నటువంటి mla jagadish reddy క్లియర్గా చెప్పిండో, ఇదంతా కూడా నవంబర్ 14 నుంచి వరుసగా సూర్యాపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతందరికి కూడా, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి యువతందరికి కూడా ఏం మెయిల్స్ పంపిరంటే, మీకు మొత్తానికి ఏదైతే జనవరి 2024లో మీకు ఇంటర్వ్యూస్ ఉంటాయి, ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి, ఇంటర్న్షిప్ ఇస్తారు, ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ ఖచ్చితంగా వస్తుంది జగదీష్ రెడ్డి వచ్చిన తర్వాత అనేటటువంటి ఏదైతే మెయిల్స్ అందరికి పంపిరో, మరి నిరుద్యోగ యువత అంతా కూడా నమ్మి మొత్తానికైతే ఓట్లయితే కుప్పలు తెప్పలుగా వేసుకున్నారు. మరి ఇప్పుడు ఈ నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు రాకపోతే దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు అనేది ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇక్కడ సూర్యాపేటలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి రామిరెడ్డి దామోదర్ రెడ్డి వహిస్తాడా, లేదంటే సంకినేని వెంకటేశ్వరరావు గారు వహిస్తారా, మరి ఎవరు వహిస్తారు అనేది చూసుకోవాలి. ఇప్పుడు దాదాపుగా 32 కంపెనీలు ఇక్కడ సూర్యాపేట నియోజకవర్గానికి వచ్చినాయని చెప్పినప్పటికి కూడా మరి ఇక్కడ మొత్తానికైతే IT hub ఇక్కడ ట్రైనింగ్ అయితే ఇస్తా ఉన్నారు. మరి నిజంగా ఇక్కడ ట్రైనింగ్ సెంటర్లో ఇస్తా ఉన్నారా లేదా, ఎట్లాంటి కోర్సులు నేర్పుతున్నారో ఒకసారి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.
ఇది IT hub Suryapet నియోజకవర్గంలో ఉన్నటువంటి ట్రైనింగ్ సెంటర్లో విద్యార్థులంతా కూడా అంటే నిరుద్యోగ యువతంతా కూడా ఏదైతే ట్రైనింగ్ తీసుకుంటా ఉన్నారో, మరి ఇక్కడ వీళ్ళకి ఎట్లాంటి కోర్సులు నేర్పుతా ఉన్నారు? మరి కంపెనీలు అయితే లేవు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఒక నిరుద్యోగులకు ఉపాధి కలగాలంటే ఒక ట్రైనింగ్ చేయడం అనేది స్కిల్స్ డెవలప్మెంట్ అయితే ఖచ్చితంగా అవసరం కాబట్టి ఒక మంచి కార్యక్రమం అనేది చెప్పుకోవచ్చు. మరి నిజంగా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తా ఉన్నారా, లేదంటే ఇది కేవలం ఎన్నికల కోసం ఆడినటువంటి డ్రామా అనేటటువంటి విషయాలు ఆ నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాము. నిజంగా ఒక్క నిమిషం, మీ పేరేం పేరండి?
యువశ్రీ.
యువశ్రీ గారు, ఇప్పుడు ఇక్కడ ఏదైతే IT hub తీసుకొచ్చిరో మీకు ఎట్లా అనిపిస్తూ ఉంది? ఇప్పుడు చాలా వరకు కూడా ఏమంటా ఉన్నారంటే 32 కంపెనీలు అన్నారు, ఇంతవరకు కంపెనీలు లేవు ఏం లేవు అని కూడా అన్ని ప్రధాన వార్తాపత్రికల్లో కూడా కథనాలు మీరు చూస్తూ ఉన్నారు. మీరైతే ఒక లక్ష్యంతో ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకొని ఏదైతే సాఫ్ట్వేర్ కోర్సులు కానీ నేర్చుకుంటా ఉన్నారో, మీకు ఇక్కడ ఎట్లాంటి శిక్షణ ఇస్తూ ఉన్నారు?
పర్లేదండి. బానే సార్ వాళ్ళు కూడా బానే నేర్పిస్తుండ్రు. అంటే ఇంటి దగ్గర ఉండడం కంటే ఇక్కడికొచ్చి ఏదో ఒకటి నేర్చుకోవడం మాకు చాలా బెనిఫిట్‌గా అనిపించింది. జాబ్స్ ఇక్కడ వస్తాయో లేవో అనేది తర్వాత పక్కన పెడితే, ఫస్ట్ ఏదో ఒకటి నేర్చుకోనికి మాకు అవకాశం అయితే వచ్చింది. ఇక్కడ రాని రాకపోని ఫర్దర్‌గా మేము బయటికెళ్ళన్నా అక్కడ జాబ్‌లు ఇంటర్వ్యూస్‌కి అటెండ్ అవ్వచ్చన్న ఛాన్స్ అయితే
అంటే ఎన్ని రోజుల నుంచి ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు? ఇప్పుడు మీకు ఎట్లాంటి కోర్సులు నేర్పుతా ఉన్నారు ఇక్కడ?
హాఫ్ మంత్ అయితే మాకు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించారు. 1 ½ మంత్ నుంచి ట్రైనింగ్ జరుగుతుందండి.
1.5 మంత్ నుంచి ట్రైనింగ్ జరుగుతుంది.
హ్మ్.
అంటే మీకు ఇప్పుడు ఏదైతే మీకు ఫ్యాకల్టీ చెప్తా ఉన్నారో ఖచ్చితంగా ఇక్కడ కంపెనీస్ని తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉందని ఏమైనా హామీ ఇస్తా ఉన్నారా?
ఖచ్చితంగా తీసుకొస్తామని అయితే చెప్తున్నారండి.
స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ల వరకు అయితే ఇప్పటివరకు చెప్పిరా?
ఆ!
పేరు నవీన్ అండి.
నవీన్ గారు, ఇప్పుడు మరి దాదాపుగా సూర్యాపేట నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఏదైతే దాదాపు, ఎందుకంటే IT హబ్కి ఎందుకు రావాల్సి వచ్చిందంటే ఇప్పుడు మీ IT hub నుంచే మెయిల్స్ వచ్చినట్టుగా కూడా ఎవరైతే నిరుద్యోగ యువతకి స్పష్టంగా మెయిల్స్ వచ్చినట్టుగా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఏదైతే జనవరిలో ఖచ్చితంగా మీకు ఇంటర్వ్యూస్ ఉంటాయి, మీకు మంచి ఒక కంపెనీస్ కూడా వస్తాయి, ఖచ్చితంగా ఆపర్చునిటీస్ ఉంటాయి అనేటటువంటి మెయిల్ అయితే సందేశాన్ని అందరికి పంపిరు. మరి ఇక్కడ యువత అయితే స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు మిగతా టెస్టింగ్ సంబంధించిన కోర్సులు నేర్పుతా ఉన్నారు. మరి ఇక్కడ కంపెనీలే లేవు కదా, మరి ఎట్లా దీన్ని అధిగమిస్తారు? మీరు ఏం చెప్తా ఉన్నారు యువతకి?
ఓకే సార్, యాక్చువల్గా ఇది ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది నవంబర్ మంత్లో సార్. నవంబర్లో స్టార్ట్ చేసాం, second week I think.
అవును.
సో ఇనీషియల్గా పిల్లలందరినీ ఇక్కడికి పిలిచింది వాళ్ళకి బేసిక్ స్కిల్స్ నేర్పచ్చు. ఫస్ట్ కంపెనీలు రావాలి అంటే ఈవెన్ దో కంపెనీస్ వచ్చినా కూడా వాళ్ళు ఏ బేసిస్లో రిక్రూట్ చేసుకుంటారు? టూ థింగ్స్ మెయిన్గా. ఒకటి వచ్చేసి కమ్యూనికేషన్ స్కిల్, రెండోది వచ్చేసి టెక్నికల్ స్కిల్. సో మేము ఇనీషియల్గా పిల్లలకి ఫస్ట్ ఫ్యూ డేస్ కమ్యూనికేషన్లో ట్రైనింగ్స్ ఇచ్చాం. తర్వాత వాళ్ళందరికీ కూడా టెక్నాలజీ సైడ్ అంటే టెస్టింగ్ టూల్స్ మెయిన్గా మాన్యువల్ టెస్టింగ్, పర్ఫార్మెన్స్ టెస్టింగ్, మార్కెట్లో GAS ఏ వేటికైతే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయో వాటి మీద ఫస్ట్ ట్రైనింగ్ స్టార్ట్ చేసి గత 2 మంత్స్ నుంచి కంటిన్యూస్గా ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాం.
ఈ ప్రోగ్రామ్ కూడా ఏదో క్లాస్ చెప్పి పంపించడం కాదు, వాళ్ళకి మార్నింగ్ 2 అవర్స్ క్లాస్ చెప్పి ఈవినింగ్ 4-4:30 వరకు అందరినీ ఇక్కడ కూర్చోబెట్టి ల్యాబ్స్ ఇచ్చేసి ఒక 10 మెంబర్స్ సిబ్బందిని ఇచ్చేసి వాళ్ళకి డౌట్స్ వస్తే నేర్పించడం. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు కంపెనీలు రావడం ఒక ఆస్పెక్ట్ అయితే, కంపెనీస్ వస్తే వీళ్ళు అటెండ్ అయ్యే ఒక సామర్థ్యాన్ని ఇవ్వడం. రెండోది, వీళ్ళు ఈ ట్రైనింగ్ ద్వారా ఫ్యూచర్లో బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఇలాంటి ఏ సిటీస్కి వెళ్ళినా డెఫినెట్గా వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఇది. దీని ద్వారా ఈవెన్ డైరెక్ట్గా వెళ్ళి ఇదే ప్రోగ్రాంలో వాళ్ళు ప్రొఫైల్ అప్డేట్ చేసుకుంటే మల్టిపుల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి.
ఇప్పుడు మల్టిపుల్ ఆపర్చునిటీస్ ఉంటాయని మీరు అంటా ఉన్నారు. ఇప్పుడు ఏదైతే 32 కంపెనీలు అసలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ఇప్పుడు suryapet IT hub అంటే ఇప్పుడు స్థానికంగా ఉన్నది మీదే కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి 32 కంపెనీలు ఎక్కడికి పోయినాయని మీకు ఇన్ఫర్మేషన్? ఇప్పుడు దాదాపుగా కింద చూస్తేనేమో డబ్బా కోట్లు, షాయి కోట్లు ఉన్నట్టే ఉంది కింద దుకాణం అంతా. ఇప్పుడు బయట నుంచి చూస్తే అక్కడ పాత కలెక్టరేట్లో లేదు కాబట్టి ఇక్కడ తీసుకొచ్చినట్టు మీరు చెప్తా ఉన్నారు.
అది పూర్తి
కానీ ఇక్కడ అసలు కంపెనీస్ ఒకటి కూడా కనపడట్లేవు కదా మరి.
ఇక్కడ కాదు సార్, కంపెనీస్ రన్ అయ్యేది IT hub నుంచి. ఇనీషియల్ ఇన్ఫర్మేషన్ ఈ గవర్నమెంట్ చిన్న చేంజెస్ వల్ల చిన్న డిలే జరుగుతుంది. ఫైనల్గా మేమైతే ట్రైనింగ్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా అది కంటిన్యూ చేసి, మేము యూజువల్గా ఇక్కడే కాదు, నేను హైదరాబాద్లో ట్రైనర్గానే వర్క్ చేస్తున్నాను, బెంగళూరులో ట్రైన్ చేశాను.
ఓకే.
లాస్ట్ 12 ఇయర్స్ నుంచి మేము ఎలా అయితే పిల్లలకి బెంగళూరు ఇన్స్టిట్యూట్లో కానీ హైదరాబాద్ కాకినాడ ఇన్స్టిట్యూట్లో ఇచ్చామో అదే ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాం. కేవలం కంపెనీలు రావడమే కాదు, మనం కంపెనీల దగ్గరికి వెళ్ళినా కూడా సపోజ్ మీరు ఇప్పుడు 32 కంపెనీలు ఇక్కడికి వస్తున్నాయి అంటున్నారు, ఒక్కసారి మేము అని చెప్పడం కాదండి, గవర్నమెంట్ ఒక ఇనిషియేటివ్ తీసుకుంది, దీంట్లో మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాం.
నేను అనట్లేదు, మీరు అంటా ఉన్నారు.
సో ఆ 32 కంపెనీస్ ఇక్కడికి వస్తే డైరెక్ట్గా వాళ్ళు అవ్వగలుగుతారు. ఒకటి, మీరు ఆ కంపెనీలు ఏవి అని అడుగుతున్నారు, సో చిన్న డిలే జరుగుతుందండి దీంట్లో. వీళ్ళకి ఫస్ట్ అయితే మనం టెక్నికల్ స్కిల్ ఇచ్చిన తర్వాత కంపెనీలని పిలిస్తే ఒకటండి, కంపెనీలు డైరెక్ట్ తీసుకున్న తర్వాత ట్రైనింగ్ కాదు అది, ఇది ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ మనకు ప్రోగ్రామ్ చూస్తే 500+ గ్రాడ్యుయేట్స్కి ఏమని చెప్తున్నాం, ప్లేస్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్తున్నాం.
కంపెనీలు అనేవి ఇక్కడికి సూర్యాపేట బాట పడతాయి తప్పించి ఎట్లాంటి బాట పట్టవని కూడా చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ యువత, నిరుద్యోగ యువత ఉన్నారు, అడిగి తెలుసుకుందాం మరి ఇక్కడ ఎట్లాంటి ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు. ముందుగా నమస్తే బ్రదర్, ఏం పేరు మీ పేరు?
సన్నీ.
సన్నీ గారు. ఎట్లాంటి ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు ఇక్కడ మీకు?
పర్ఫార్మెన్స్ టెస్టింగ్ గురించి ట్రైనింగ్ ఇస్తాం.
టెస్టింగ్ గురించి ఇస్తా ఉన్నారు. అంటే ఇప్పుడు మరి కంపెనీస్ ఎట్లాంటి కంపెనీస్ వచ్చినాయి?
ఇంటర్వ్యూస్కా?
ఇంటర్వ్యూస్ కాదు, ఇప్పుడు సూర్యాపేటలో ఎట్లా ఎన్ని కంపెనీస్ మీకు కనిపిస్తూ ఉన్నాయి?
IT hub ఒకటి ఉంది.
IT hub,
IT hub ఇది ఒకటి.
IT hub ఇది ఒకటి మీకు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు.
అవును, అవునండి.
జాబ్స్ ఇచ్చే ఎక్కడున్నాయి?
జాబ్స్ ఇచ్చేదంటే ఇంటర్వ్యూస్ని బట్టి ఉంటుంది అది.
32 కంపెనీల అడ్రస్ ఒకటన్నా కనపడుతుందా మీకు సూర్యాపేటలో?
అడ్రస్లు కంపెనీ అడ్రస్లా?
మీరు ఏం చదువుకున్నారు?
నేనా? డిగ్రీ
డిగ్రీ కంప్లీట్ అయింది. ఏ ఇయర్లో అయిపోయింది?
18
18లో అయిపోయింది. ఇప్పుడు మీ IT hub ఎవరు రిఫర్ చేసారు మిమ్మల్ని అంటే ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవని?
తీసుకోమన్నా? మేము ఇంతకు ముందే తీసుకున్నాం. అప్పుడు ఇక్కడే తీసుకోలే, మేము హైదరాబాద్లో నేర్చుకున్నాం మేము.
ఇంతకుముందు హైదరాబాద్లో నేర్చుకున్నా. మీరు కోఆర్డినేటరా? మీరు కోఆర్డినేటరా ఇక్కడ?
అవునవును.
తను వాళ్ళకి డౌట్లు చెప్తుండే, వాళ్ళిద్దరు కూర్చోబెట్టి తన దగ్గర.
ఓకే ఓకే.
ఎట్లాంటి కోర్సులు నేర్పిస్తా ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ వచ్చేసి మనకి టాస్కో ద్వారా మనకి ట్రైనింగ్ పర్పస్ అనేది ఇప్పిస్తున్నారు, కోచింగ్. ఇక్కడ IT softwares మనకి నేర్పిస్తున్నారండి. ప్రాజెక్ట్స్ అనేది కూడా చేయిస్తున్నారు.
ఇప్పటివరకు ఏమేమి కోర్సులు కంప్లీట్ చేసారు ఇక్కడ?
ఇప్పటివరకు మాకు కమ్యూనికేషన్ స్కిల్స్ కంప్లీట్ అయిపోయింది.
గురించి ఎక్కువ చెప్తా ఉన్నారు ఇక్కడ ఫోకస్.
అవునండి.
మరి ఇప్పుడు ఇక్కడ సూర్యాపేట వచ్చే కంపెనీస్ అన్నీ కూడా టెస్టింగ్ బేసిక్ మీదనే ఉంటాయి అంటున్నారా?
అంటే మనకి జాబ్స్ అనేది ప్రొవైడ్ చేస్తా అంటున్నారు. మా ఎమ్మెల్యే గారు కూడా మొన్న విజిట్ చేశారు ఇక్కడ. అలాగే ఎక్స్ మినిస్టర్ కూడా కాంగ్రెస్ పార్టీ దామోదర్ రెడ్డి గారు కూడా విజిట్ చేశారు. సో అతను కూడా తన పైన ఉన్న అథారిటీస్ తోటి మాట్లాడి IT మినిస్టర్ని అండ్ అలాగే మన కోమటిరెడ్డి సార్ని కూడా పిలిపించి ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ పరంగా కంపెనీస్తో మాట్లాడి తెప్పిస్తామన్నారు సార్.
మొత్తానికైతే తెప్పిస్తూ ఉంటారు.
అవునండి.
మరి మీరు ఏ ఇయర్లో అయిపోయింది? ఏ డిగ్రీ అయిపోయిందా, కంప్లీట్ బీటెక్?
మా 2000 బీటెక్ అయిపోయిందండి.
బీటెక్ అయిపోయింది. ఏ బ్రాంచ్?
2017లో అయిపోయింది.
ఏ బ్రాంచ్?
నా సివిల్ ఇంజనీరింగ్.
సివిల్ ఇంజనీరింగ్ చేసారు.
అవునండి.
అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ సైడ్ ఇంట్రెస్ట్ ఉండి మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు, ట్రైనింగ్ తీసుకుంటూనే ఉన్నారు.
అవునండి. అవునండి.
ఇది మొత్తానికి ఏదైతే నిరుద్యోగ యువత సూర్యాపేటలో ఒక IT హబ్లో ఏదైతే ట్రైనింగ్ అయితే తీసుకుంటా ఉన్నారో, మరి ఇప్పుడు ఎవరైతే స్థానిక శాసనసభ్యునిగా ఉన్నటువంటి జగదీష్ రెడ్డి, మీరు నవంబర్ 14వ తారీఖు నాడు సూర్యాపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అంటే నిరుద్యోగ యువతకి అందరికీ కూడా ఒకటే మెయిల్ పంపిరు, జనవరి 2024న నౌకర్లు ఇప్పిస్తాం అని మీరు క్లియర్గా మెన్షన్ చేసిరు కాబట్టి మీకు ఇవాళ నల్లగొండ జిల్లా మొత్తంలో ఎవరిని గెలిపించకున్నా కూడా స్థానికంగా ఉన్నటువంటి జగదీష్ రెడ్డిని గెలిపించడం జరిగింది. కాబట్టి మరి ఇప్పుడు ఏదైతే గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా చాలామంది ఎమ్మెల్యేలని మీరు మీ పార్టీలో విలీనం చేసుకొని అభివృద్ధి కోసం అని చెప్పారు కదా, ఇప్పుడు సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు న్యాయం చేయడానికి మీరు కాంగ్రెస్ పార్టీని నాయకుల్ని బతిలాడతారా లేదంటే నరేంద్ర మోడీని బతిలాడతారా దేశం కాడ తెలియదు. కానీ ఇక్కడ ఎవరైతే నిరుద్యోగ యువత 500 మంది ఉన్నారో ఖచ్చితంగా వీళ్ళ కోసం ఇక్కడికి కంపెనీలని తీసుకురావాల్సిందే. లేదు అక్కడ ఉన్నటువంటి 32 కంపెనీలు కనుక బోగస్ కంపెనీలు అక్కడ రావు అని ఖచ్చితంగా తేలినట్టయితే హైదరాబాద్ నుంచి పట్టుకొస్తారో బెంగళూరు నుంచి పట్టుకొస్తారో కానీ కంపెనీలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రామరెడ్డి దామోదర్ రెడ్డి అయినా లేదంటే జగదీష్ రెడ్డి అయినా సంకినేని వెంకటేశ్వరరావు అయినా మిగతా నాయకులు ఎవరైనా సరే మీ నాయకులు అని చెప్పుకునేటటువంటి నాయకులంతా కూడా ఇదే హాల్లో గుసబెట్టుకొని కంపెనీలన్నీ గుసబెట్టి వీళ్ళందరికీ నౌకర్లు ఇప్పించాల్సినటువంటి బాధ్యత ఉంది. కేవలం మాటలకే కాదు, ఏదైతే మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, ఏదైతే కోర్సులు నేర్చుకుంటా ఉన్నారో టెస్టింగ్కి సంబంధించినటువంటి కోర్సులు అన్నీ కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇప్పటికే నేర్పిన తర్వాత టెస్టింగ్కి సంబంధించినటువంటి అన్నీ కూడా చెప్తా ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ ఎవరైతే ట్రైనింగ్ ఇస్తా ఉన్నారో IT హబ్లో వాళ్ళు స్వయంగా చొరవ తీసుకొని వాళ్ళకు ల్యాప్టాప్లు కానీ ఏమైనా తీసుకొచ్చినా కూడా వాళ్ళు కూర్చోవడానికి కూడా ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసి అత్యంత అత్యంత వేగంగా సిలబస్ మాత్రం కంప్లీట్ చేస్తూ ఉన్నారు, చెప్తా ఉన్నారు స్కిల్స్ అని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీకుంది. కాబట్టి రాజకీయాలు 10 నిమిషాలు పక్కకు పెడితే మీరు ఇక్కడ వచ్చి ఒక 5 నిమిషాలు కూర్చున్నా కానీ ఒక 500 కంపెనీలు తీసుకొచ్చి వీళ్ళలో కొంతమందికైనా ఉపాధి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే IT hub ఎక్కడుందని సూర్యాపేట జిల్లా మొత్తం దోలాడితే ఇక్కడ పాత ప్రెస్ క్లబ్బులనే ఉందని చూసి పైకొచ్చి చూస్తే మాత్రం అంటే ఏదో సినిమాల కాక నిరుద్యోగ పొయ్యి ఆడ చూస్తే గుడిసె కనపడి లోపలికి పోగానే డూప్లెక్స్ హౌస్ ఉన్నట్టు ఇక్కడ సూర్యాపేట IT hub ఉంది. కాబట్టి దీన్ని నిజంగా డూప్లెక్స్ హౌస్ లెక్క ఉండాలంటే ఖచ్చితంగా మీరు ఏదైతే రిక్రూట్మెంట్ వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చినప్పుడే అదంతా కూడా సూర్యాపేట నియోజకవర్గ ప్రజలంతా కూడా మిమ్మల్ని గుండెల్లో నిలిచిపోయేటటువంటి వ్యక్తులుగా మీరు తయారవుతారని కూడా ఒకసారి గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం.